కారు కొన్నికా? అవునా? రైట్. నూతన్, నేను, సంపూర్ణ హైటెక్ సిటీ కారు కొండకి వెళ్తున్నాము. నూతన్ గాడు కూర్చున్నాడు మంచిగా. ఉం. హైటెక్ సిటీలో ఇప్పుడు car Baleno car hand over చేస్తారు. ఆ బెలూనో కార్ తీసుకొని వద్దాం, సరేనా నూతన్? ఓకేనా? చెప్పిట్లా. Okay, thank you. తా తార్నాక వరకు మెట్రో ట్రైన్ పోతున్నాము. తార్నాక వరకు ఆటోలో పోతున్నాము. నూతన్ గాడు మేము సిగ్మా తీసుకుంటున్నాము. బెలూనా సిగ్మా తీసుకుంటే బెలూనా సిగ్మా వద్దట, ఇగో గ్రాండ్ విటారా కావాలన్నట. ఈ గ్రాండ్ విటారా వచ్చేసి ఇది ముప్పై లక్షల బండి. ఓ ఈ బండి కావాలన్నట. ఇది ముప్పై లక్ష ఇరు ఇరవై రెండు లక్షల బండిగా అడుగు అడుగుతుండు. మన బడ్జెట్ ఏమో అంత లేదు. మనమేమో ఈ బండి తీసుకుంటున్నాము. ఈ బండి వద్దట, ఈ బండి వద్దట. ఈ పెద్ద బండి కావాలి నాన్న, గ్రాండ్ విటారా కావాలంటుండు. హైబ్రిడ్ బండి ఇది ఇరవై రెండు ఇరవై మూడు లక్షలు ఉందయ్యా. ఇగో వీడు పెద్ద పెద్ద కోరికలు కోరుతుండు. గింత బుడ్డగా ఉండు కానీ పెద్ద కోరికలు కోరుతుండు. ఏ బండి కావాలరా నీకు? ఏ బండి? ఎన్ని లక్షల బండి కావాలి? ఏ బండి కావాలి నీకు? ఏ గ్రాండ్ విటారా కావాలనా? రోజు ఏదో కొందామని మేము వస్తే ఆ, వీడు మొత్తం టెండర్ పెద్ద బండికే పెట్టిండు అయ్యా. ఇరవై మూడు లక్షల బండికి టెండర్ పెట్టిండు ఇక్కడ. ఎట్లా చెప్పు? ఇప్పుడే గిన్ని కోరికలు ఉంటే ఎట్లా రా నాయన?
ఒడిలో మొన్న అందని ఆశలతో నిన్న ఎంతో ఊరే.
చిన్న చిన్న మేడ సిత్తరంగా చూపిస్తాది సంబరాల జాడ. నువ్వు కన్న కలలే నిజమవుతాయి చూడు, అందుకే ఉన్నాడు ఈ నాన్నే తోడు.